మా దగ్గర జట్టి నాడు లేదు సార్. లేకపోవడం ఏంటంటే 15,000 20,000 మంది ఆంధ్రప్రదేశ్ నుండి గుజరాత్ వెళ్ళిపోతున్నాం సార్. అంటే 8 నెలలు స్టార్టింగ్ చేసి 15 నెలల వరకు వెళ్తాం సార్. వెళ్ళి అదే ఇక్కడ మాకు జట్టి ఫిషింగ్ హార్బర్ ఉంటే ఈ 15-20 వేల మంది ఎక్కడ బ్రతుకుతాం సార్. మా జీవితాలు మేము అంటే హ్యాపీగా చూసుకొని తల్లి పిల్లలు చూసుకొని ఇక్కడ ఉంటాం సార్.
ఈ నెక్స్ట్ 3 సంవత్సరాల లోపలనే ఖచ్చితంగా మీరు అనుకుంటా ఉన్నట్టుగా మీ దగ్గరే ఒక మంచి జట్టి కట్టించే కార్యక్రమం పెట్టిస్తాం.
మడమ తిప్పే అలవాటు లేదు, మాట తప్పే అలవాటు లేదు.
ఈ సమస్యలకు అన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారం చూపాలి అని చెప్పి అందులో భాగంగా ఈ రోజు రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా 4 కొత్త పోర్టులు నిర్మిస్తా ఉన్నాం, 10 ఫిషింగ్ హార్బర్లు నిర్మిస్తా ఉన్నాం, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఈ రోజు నిర్మిస్తా ఉన్నాం. ఏకంగా వీటి కోసం 16,000 కోట్ల రూపాయలు ఈ రోజు ఖర్చు చేస్తా ఉన్నామని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నా.